ఇటీవల ముంబై ఇండియన్స్ కెప్టెన్గా తొలగించబడ్డ హిట్ మ్యాన్ రోహిత్ శర్మ తిరిగి మళ్లీ ముంబై జట్టు కెప్టెన్గా బాధ్యతలు స్వీకరించబోతున్నాడని రిపోర్టులు పేర్కొంటున్నాయి. దీని వెనకాల బలమైన కారణం ఉంది. హార్దిక్ పాండ్యా గాయం నుంచి పూర్తిగా కోలుకోకపోవడంతో రాబోయే ఐపీఎల్ ఆడటం అనుమానమే అని రిపోర్టులు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ప్రపంచ కప్ సమయంలో గాయపడిన టీమిండియా ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యా రాబోయే టీ ట్వంటీ సిరీస్కు దూరమయ్యే అవకాశం ఉండగా ఇక ఐపీఎల్కి కూడా దూరం కానున్నాడని తెలుస్తోంది. ఆఫ్ఘనిస్తాన్తో జరిగే టీ ట్వంటీ సిరీస్కు హార్దిక్ దూరం అవుతాడని, ఐపీఎల్ పదిహేడవ సీజన్ ఆడకపోవచ్చని చెప్ తెలుస్తోంది. అయితే హార్దిక్ పాండ్యాకు సంబంధించిన ఈ రిపోర్ట్లో పూర్తిగా బీసీసీఐ పర్యవేక్షణలోకి వెళ్ళింది. అయితే వాళ్ళు పూర్తిగా డాక్టర్లను సంప్రదించిన తర్వాతే ఒక ప్రకటన చేయనుస్తున్నట్టు తెలుస్తోంది. ఇక ముంబై ఇండియన్స్కు ఇది ఒక పెద్ద ఎదురు దెబ్బని చెప్పచ్చు. హార్దిక్ పాండ్యా గాయం చాలా తీవ్రంగా ఉందని, మొత్తం ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగుకే దూరం అవ్వచ్చని తెలుస్తోంది. ఐపీఎల్ను గుజరా ఐపీఎల్ గుజరాత్ టైటన్స్ నుంచి హార్దిక్ పాండ్యాను ముంబై ఇండియన్స్ తీసుకొచ్చి కనీసం పట్టుమని వారం రోజులు కూడా కాకముందే ఈ రకంగా జరగడం చాలా పెద్ద ఎదురు దెబ్బ. అందుకని ఇప్పుడు మళ్ళీ ముంబై ఇండియన్స్ తిరిగి రోహిత్ శర్మనే కెప్టెన్ చేయాలని భావిస్తోంది. మరి దీనికి రోహిత్ శర్మ ఒప్పుకుంటాడా లేదా అనేది చాలా పెద్ద చిక్కు సమస్య. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.